ఎక్కడైనా ఉందాక
ఇదేం కదా.
నా గోపానా
జోహార్ జ్యోతిరావు పూలే, జోహార్ జ్యోతిరావు పూలే గారు, జోహార్ జ్యోతిరావు పూలే గారు,
జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే, జోహార్ జ్యోతిబా పూలే, జోహార్ మహాత్మా జ్యోతిబా పూలే.
సార్.
ఏఎంసీ గారిని కొంచెం
జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు, జోహార్ మహాత్మా జ్యోతిరావు పూలే గారు.
బీసీల ఆశాజ్యోతి, బీసీల కోసం అనేక పోరాటాలు చేసి మరి అసలు బాసిన ఏదైతే మన జ్యోతిరావు పూలే గారి నూట తొంభై ఎనిమిదవ జయంతి సందర్భంగా మరి ఏలూరు నియోజకవర్గంలో మరి నాయకులందరం కూడా ఆయనకి జయంతి నివాళులు అర్పించడం జరిగింది. బీసీల అభ్యున్నతి కోసం ఆయన అనేక పోరాటాలు చేసి ఈ రోజున బీసీలకి మరి రిజర్వేషన్ రావడంలో కానీ, అలాగే వాళ్ళ భార్య కూడా ఏదైతే ఆ రోజున లేడీసు బయటికి రాని పరిస్థితుల్లో ఆవిడని టీచర్ చేసి ఉద్యోగాలు చేయడానికి కూడా ఆయన ఏదైతే ప్రేరణ కల్పించారో ఇవన్నీ కూడా బీసీలలో ఒక అంకిత భావంతో పనిచేయడానికి ఈ రోజున ఏర్పడిందని అంటే దానికి కారణం జ్యోతిరావు పూలే గారే. ఆయన ఆదర్శంగా తీసుకుని ఈ రోజున బీసీలు అనేక మంది అనేక కార్యక్రమాల్లో పాల్గొనడానికి ఆయన ఒక ఉదాహరణ. ఆయన్ని ఒక పూజింపు, ఒక గురువుగా, ఒక దేవుడిగా బీసీలు ఇవాళకి కూడా పూజిస్తున్నారు అని అంటే ఆయన చేసిన ఔన్నత్యం.
మహాత్మా జ్యోతిబా పూలే జయంతి సందర్భంగా ఈ రోజున వారికి ఘన నివాళులు అర్పించుకుంటూ మరి నాయకులందరూ కూడా పాల్గొని వారికి ఘన నివాళులు అర్పించుకోవడం జరుగుతుంది. ఏదైతే గొప్ప సంఘ సంస్కర్త, మరి ఎన్నో పోరాటాలకి స్ఫూర్తి ప్రదాత, మరి ముఖ్యంగా కుల వివక్షతకు మరి ఎన్నో పోరాటాలు చేసినటువంటి గొప్ప మేధావి మా జ్యోతిబా పూలే సం ఆయన జయంతి సందర్భంగా వారికి మరి నివాళులు అర్పించుకోవడం జరిగింది. ఏదైతే సమాజంలో సగభాగమైనటువంటి స్త్రీలు మరి అభివృద్ధి చెందితేనే సమాజం అభివృద్ధి చెందుతుందనే ఒక ఒక గట్టిగా నమ్మినటువంటి ఆయన మరి మహిళలకి విద్యని ప్రోత్సహించినటువంటి మహనీయులు. ఆయన ఎన్నో పోరాటాలు చేసి అందరికీ స్ఫూర్తిగా నిలిచినటువంటి మరి వారికి మా అందరి ఆశయాలని కూడా ప్రతి ఒక్కరు కూడా ఆశయంతో ముందుకు వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి మరొకసారి అందరికీ కూడా శుభ.
మహాత్మా జ్యోతిబా పూలే నూట తొంభై ఎనిమిదో జయంతి సందర్భంగా స్థానిక జూట్ మిల్ సెంటర్లో ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమానికి మరి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి గారికి, అలాగే మేయర్ నూర్జహాన్ పెద్దబాబు గారికి, అలాగే ఏఎంసీ చైర్మన్ పార్థసారథి గారికి, మరి బీసీలు ఏదైతే ఉన్నారో రాజ్యాధికారం కోసం చేసినటువంటి కృషి జ్యోతిబా పూలే మరి వీల్లేనంత చేశారు. ఆ రోజుల్లో బొంబాయిలో ఆయన బీసీల కోసం అహర్నిశలు కష్టపడి వివక్షత లేకుండా బీసీల కోసం నిరంతరం శ్రమించి మరి ఈ బీసీలు ఈ రోజుల్లో ఉద్యోగాలు కానీ ఉద్యోగ అవకాశాలు కానీ రాజకీయ అభివృద్ధి కానీ చెందడానికి జ్యోతిబా పూలే కారణమని మేము అందరం భావిస్తూ ఉన్నాం. ఇది రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా జ్యోతిబా పూలే జయంతి వేడుకలు అనేక ప్రాంతాల్లో చక్కగా జరుపుకుంటా ఉన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి ఏలూరు ఎమ్మెల్యే గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం.